Hi, this is Manasa. Welcome to NM Media.
Kumarapuram గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 318లో గతంలో కుమారపురం, రత్నయంపేట రైతులందరికీ కూడా సుమారు 201 ఎకరానికి డీపట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే అదే సర్వే నెంబర్లో సాగు చేసుకున్నటువంటి కుమారపురంలో ఉన్నటువంటి నిరుపేదలు వీళ్ళ మొత్తం 30 కుటుంబాలకి కూడా అక్కడ 25 ఎకరాల భూమి ఇంకా మిగిలి ఉంది. 1999 నుండి ఇప్పటి వరకు కూడా ఆ భూమి పైన ఈ రైతులందరూ కూడా పోరాటాలు ఒక పక్కన జరుపుతూనే మరో పక్కన వ్యవసాయం చేసుకుంటూ జీడి మామిడి తోటలు పెంచుకుంటూ దానిలో వచ్చేటటువంటి ఫలసాయం ప్రజెంట్ ఇప్పటివరకు కూడా పొందుతూనే ఉన్నారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అన్నారు కాబట్టి కనీసం ఈ కూటమి ప్రభుత్వం అన్నా సరే ఈ కుమారపురంలో ఉన్నటువంటి ఈ సాగులో ఉన్నటువంటి ఈ 30 కుటుంబాల మందికి కూడా, ఆ నిరుపేదలైనటువంటి 30 కుటుంబాలకి కూడా డీ పట్టాలు ఇవ్వాలని మేము కోరుతున్నాం. అలాగే ఒకవేళ డీ పట్టాలో పరిస్థితి ఏమన్నా కనుక ఇప్పుడు ఎంఆర్ఓ గారితో మాట్లాడిన సందర్భంలో ఆర్డర్ రావాలి, మాకు ఆర్డర్ వచ్చిన తర్వాత ఇస్తానన్నారు. కానీ 30 సంవత్సరాల నుంచి వీళ్ళు సాగులో ఉన్నారు కాబట్టి కనీసం సాగులో ఉన్నట్టున్న రికార్డులో నమోదు చేయాలని చెప్పేసి అని వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అనకాపల్లి జిల్లా సమితి నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
కుమారపురము సంక్షేమ సేవా సంఘం సభ్యులము, రెడ్డి కులానికి చెందిన వారము. ఇప్పుడు వరకు మాకు ఎటువంటి భూములు కానీ లేవు. అందరూ పేదవాళ్ళము. కూటమి ప్రభుత్వం వారు పేదల ప్రభుత్వాన్ని చెప్పి ఉన్నారు కాబట్టి పేదవైన మా రెడ్డి కులస్తులకి ఆ సర్వే నంబరు 318/2లోని 30 సంవత్సరాల పాటు ఉన్న సాగు భూమిని పట్టాలు పాస్బుక్లు ఇప్పించి మాకు శాశ్వతంగా హక్కులు కల్పించాలని న్యాయం కోరుతున్నాం. ప్రభుత్వం వారు మాకు ఎంతైనా సాయం చేయాలని మరీ మరీ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.